ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ తనిఖీనైతే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపుగా ఆరు వేలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులకు వెరిఫికేషన్ అనేది ప్రారంభించింది. ఏదైతే వీళ్లకు మనకు సదరం సర్టిఫికేట్లు ఉంటేనే మనకు ఈ పెన్షన్ వస్తూ ఉంటాయి. ఈ సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆమోదం తెలిపి ఇప్పటి వరకు కూడా లక్ష ఇరవై వేల మంది పెన్షన్లు తనిఖీ చేయటం జరిగింది. అంటే మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేశారనమాట. అంటే వీళ్ళు నిజంగా వికలాంగుల కాక వికలాంగత్వం లేకపోయినా వీళ్ళు పెన్షన్లు పొందుతున్నారా అనే విషయాలపైన ప్రభుత్వం అయితే ఎనిమిది లక్షల పెన్షన్లకు కూడా తనిఖీ చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా మనకు లక్ష ఇరవై వేల పెన్షన్లు తనిఖీ చేసినట్లుగా కూడా చెప్తున్నారు. ఇక తాత్కాలికంగా వికలాంగుల పెన్షన్ మనకైతే రద్దు చేస్తున్నట్లు తనిఖీ అనేది నిలిపివేస్తున్నట్లుగా కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకువచ్చారు. అయితే ఈ పెన్షన్ల తనిఖీ కొనసాగుతుందా? మరి ఈ పెన్షన్ తనిఖీ ఆపటానికి కారణాలు ఏంటి? మరి ఇప్పటికే నోటీసులు అందుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటికే నోటీసులు తీసుకున్న డేట్ ఇస్తారు, పలానా చోటుకి వెళ్ళండి, హాస్పిటల్కి వెళ్ళాలి అని డేటు ఇవన్నీ ఇస్తారు కదా, ఆ విషయాలపైన కూడా అన్నీ కూడా క్లియర్గా తెలియజేస్తాను. అలాగే మనకి ఈరోజు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చిందా, ఈ పెన్షన్ల తనిఖీ ఎందుకు నిలిపివేస్తున్నారు, వికలాంగులకు తనిఖీ అనేది ఇక మీదట తనిఖీ చేస్తారా లేదా అనే విషయాలన్నీ కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే చేపడుతూ ఉన్నారు. తాజాగా మనకి జరిగినటువంటి బడ్జెట్లో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది ఈ సంవత్సరానికి సంబంధించి. మరి ఈ నేపథ్యంలో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద ఎవరైతే దివ్యాంగులు అంటే వికలాంగులు పెన్షన్ తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నటువంటి ఎనిమిది లక్షల పెన్షన్లకు కూడా తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు కూడా లక్ష ఇరవై వేల పెన్షన్లు తనిఖీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ లక్ష ఇరవై వేల పెన్షన్ల తనిఖీలో భాగంగా ఎవరికైతే అర్హత లేదో వారికి మనకు అయితే పెన్షన్ అయితే నిలిపివేయటం జరుగుతుంది. ఇప్పుడు తాత్కాలికంగా ఇది మనకు పెన్షన్ తనిఖీ అయితే ఆపివేసింది మన ఏపీ ప్రభుత్వం. మరి ఎందుకు ఇది వికలాంగుల పెన్షన్ దానికి మనకు తనిఖీ చేయకుండా ఆపడం చేసుకున్నట్లయితే అది కూడా ఎప్పటి వరకు ఆపుతున్నారని చూసుకున్నట్లయితే మనకు ఎనిమిదవ తారీఖు వరకు కూడా మనకు ఆపటం జరుగుతుంది. మూడవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు అంటే దాదాపుగా ఆరు రోజుల పాటు పెన్షన్ తనిఖీ అనేది నిలిపివేయటం జరుగుతుంది తాత్కాలికంగా. మరి ఎందుకు నిలిపివేశారు అని చూసుకున్నట్లయితే కారణం ఏం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పెన్షన్ తనిఖీ చేస్తున్న ప్రాసెస్ మనం ఎలా ఉంటుందని చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారు మీ ఇంటికి వచ్చి నోటీసులు అనేవి అందజేస్తారు. మీ పెన్షన్కి సంబంధించి మనకు తనిఖీకి ఫలానా రోజున ఫలానా హాస్పిటల్కి ఫలానా రోజున ఫలానా టైంకి హాజరు కావాలని చెప్పి మీకు ఒక నోటీస్ అయితే ఇస్తున్నారు. మీరు నోటీస్ తీసుకొని మీకు కేటాయించినటువంటి హాస్పిటల్కి వెళ్తే మీకు పెన్షన్ తనిఖీ అనేది చేస్తూ ఉన్నారు. ఇక హాస్పిటల్కి వెళ్తే మీకు ఓపీ తీసుకొని క్యాంప్లో కనుక కూర్చుంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడికి అంటే పెన్షన్లు అన్నీ కూడా మనకి డాక్టర్ వచ్చి ఎక్కడ కూర్చున్నారో అక్కడికే వచ్చి మీ దగ్గరికే వచ్చి, అంటే నడవలేకపోయే వాళ్ళు వికలాంగత్వం ఉంటే మీ దగ్గరికే వచ్చి ఇవన్నీ చేసి పెన్షన్ని ఫైనల్ అయితే తనిఖీ చేసి చూపిస్తారనమాట. మరి ఈ విధంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. మనకు తాజాగా తనిఖీలో భాగంగా ఏంటంటే మనకు ఇప్పటికే మనకు అధికారులు అయితే తెలియజేశారు. మీ వెల్ఫేర్ సెక్రటరీ గారు కూడా సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పటికే నోటీసులు అందుకున్న వాళ్లకు ఈ తేదీల్లో ఎవరికైతే వెరిఫికేషన్ ఉందో అంటే మూడవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఎవరికైతే వెరిఫికేషన్ ఉందో ఆ పెన్షన్లు అందరికీ కూడా సచివాలయం అధికారులు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇక అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు లోపు ఎవరికైతే ఈ నోటీసులు పంపిణీ చేశారో తనిఖీలకు వెళ్ళమని, వెరిఫికేషన్కి వెళ్ళమని వాళ్లకు అధికారులు అయితే మనకు తెలియజేస్తారు. మీకు మీరైతే తనిఖీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు నుంచి వరకు కూడా వెళ్ళవద్దు. మీకు మళ్ళీ కూడా నోటీసులు ఇస్తామని కూడా చెప్పటం అయితే జరుగుతుంది. ఇక నిన్నటి రోజున అంటే మొన్న మొన్నటి వరకు కూడా మనకైతే పెన్షన్ పంపిణీ అయితే జరిగింది. ఈ పెన్షన్ పంపిణీ అయితే మొన్న ఒకరోజు మాత్రమే దాదాపుగా వంద శాతం పంపిణీ చేసినట్లుగా కూడా అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి నిన్నటి రోజున ఆదివారం కాబట్టి పెన్షన్ పంపిణీ ఉండదు. పెన్షన్ అయితే ఆదివారం కాబట్టి సెలవు కాబట్టి చేయరనమాట. మళ్ళీ తిరిగి ఈ రోజున పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా మనం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కడికైనా బయట వెళ్ళినా లేదా హాస్పిటల్లో మళ్ళీ లేదా ఏదైనా కారణాల వల్ల మీరు శనివారం రోజు కనుక పెన్షన్ తీసుకోకుండా ఉంటే తిరిగి పెన్షన్ అయితే తీసుకోండి. కాబట్టి ఈ విధంగా పెన్షన్ అయితే మనకు సెలవు కాబట్టి నిన్నటి రోజున పంపిణీ చేయటం లేదు. ఇక దీంతో పాటుగా ఏంటంటే ఈ పెన్షన్ అనేది తనిఖీ అనేది ఎందుకు ఆపారని తెలియజేస్తాను. ఎందుకు ఆపారంటే ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసినటువంటి లక్ష ఇరవై వేల మంది సదరన్ సర్టిఫికేట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి డాక్టర్లు అయితే ఇక్కడ సమయం కోరటం జరిగింది ప్రభుత్వాన్ని. మరి ఈ డాక్టర్లు ఇవన్నీ కూడా ఆన్లైన్ చేయాలి కాబట్టి, ఎందుకంటే మళ్ళీ తనిఖీ చేశారు కదా, అవన్నీ కూడా కొంతమందికి ఉండొచ్చు, నలభై శాతం కన్నా ఎక్కువ ఉంది, కొంతమందికి నలభై శాతం కన్నా తక్కువ ఉంది. ఈ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మళ్ళీ వెరిఫికేషన్ చేశారు కాబట్టి మీ సదరం సర్టిఫికేట్ మళ్ళీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లోడ్ చేయడం కోసం వాళ్ళైతే వారం రోజుల సమయం అయితే తీసుకున్నారు ఇక్కడ డాక్టర్లు అయితే. దీనివల్ల తాత్కాలికంగా పెన్షన్ తనిఖీ ఆపినట్లు సెర్ఫ్ అధికారులు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ పెన్షన్ తనిఖీని ప్రస్తుతానికి ఆపారు. మీకు త్వరలోనే మళ్ళీ కూడా కొత్త షెడ్యూల్ ఇస్తారు, అధికారులు తెలియజేస్తారు. ఈ కొత్త షెడ్యూల్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీరు ఈ పెన్షన్ల తనిఖీకి హాజరు కావాల్సి ఉంటుంది. ఇక దాదాపుగా మనకు అక్టోబర్ వరకు కూడా ఈ పెన్షన్ తనిఖీ ఉంటుందని కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఎనిమిది లక్షల మంది అయితే మనకి తనిఖీకి అయితే ఉన్నారు. దానిలో లక్ష ఇరవై వేల మంది పెన్షన్ తనిఖీ అయితే జరిగింది. ఇంకా దాదాపుగా ఆరు లక్షల పెన్షన్ల వరకు కూడా తనిఖీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ తనిఖీ ప్రక్రియ కొనసాగుతుంది. వారం రోజుల పాటు మాత్రమే ఇక్కడ ఆపటం అయితే జరిగింది. ఇంకా కొత్త పెన్షన్ విషయానికి వస్తే మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు అవకాశం కల్పించబోతున్నారు. మన ఏపీలో ఇప్పటికే కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ కొత్త పెన్షన్ల పంపిణీ చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ పెన్షన్ తనిఖీ జరుగుతూ ఉంటుంది. మిగిలినటువంటి వాళ్లకు కొత్త అప్లికేషన్ అనేది మార్చి నెలలో విడుదల చేయబోతున్నారు. మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్తున్నారు. మరి అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత అప్లికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది ఏపీ కొత్త పెన్షన్లకు. అప్పుడు మీరంతా కూడా తగినటువంటి ప్రూఫ్స్ ఏదైతే ration card, Aadhaar card, bank account, current bill ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నట్లయితే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. వికలాంగులైతే మాత్రం మనకు వారం రోజుల పాటు కూడా ఇప్పటికే నోటీసులు తీసుకుని ఉన్నా కూడా మీకు అంతగా డౌట్ అయితే మీ సచివాలయ అధికారుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని మీరు ఈ పెన్షన్లో హాజరు కావటం, ఈ తనిఖీని తాత్కాలికంగా ఆపారు కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు దివ్యాంగులు అందరూ కూడా జాగ్రత్తగా ఆ విషయాన్ని తెలుసుకుని ఉండండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈరోజు సాయంత్రం మామూలు పెన్షన్ అనేది తీసేసుకోండి. మీరు ఈ పెన్షన్లు అయితే ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఇస్తారు, మళ్ళీ కూడా పెన్షన్ పంపిణీ అనేది ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీ పెన్షన్లు అయితే తీసుకోండి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.